డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురంలో కళాశాలలో విద్యను అభ్యసించే విద్యార్థులకు విద్యతో పాటుగా వారిలో నైపుణ్యాలను పెంపొందించే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను అందించి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించేందుకు గాను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ ఎస్కేబిఆర్ కళాశాల పూర్వ విద్యార్థులు గ్లోరియస్ ఎస్కేబిఆర్ అల్యూమిని పేరుతో అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో గురువారం కళాశాలలో అసోసియేషన్ ఫౌండర్ డాక్టర్ పాల్గుమ్మి వినాయక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సభ్యులు మాట్లాడుతూ, జిల్లాలో అత్యంత ప్రాముఖ్యత పొందిన ఎస్కేబిఆర్ కళాశాలకు పూర్వ వైభవాన్ని తిరిగి తెచ్చేందుకు పూర్వ విద్యార్థులంతా కలిసి అసోసియేషన్ ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఈ సందర్భంగా కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఏడు బీకాం బ్యాచ్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు పోడూరి వెంకటలక్ష్మి నరసింహమూర్తి, కార్యదర్శి వరద మల్లేశ్వరరావు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కొరకు లక్ష రూపాయలు విరాళంగా అందజేశారు.
ఆ, ఈ ఈరోజు మన అమలాపురం పట్టణంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాల ఒక లే- ఒక ఎంతో ముఖ్యమైన ప- దినం రోజు. ఎందుకంటే ఈ- ఈ ఈ ప- మార్పులతో ఉన్న రోజుల్లో, విద్యా విధానం వస్తున్న పెను మార్పుల్లో మన కాలేజీకి పూర్వవైభవం సంతరించుకోవాలి, మళ్ళీ పూర్వ పూర్వ రోజులు రావాలి అన్న సదుద్దేశంతో పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక గ్లోరియస్ ఎస్కేబిఆర్ అల్యూమిని అసోసియేషన్ పెట్టుకుని దీన్ని ఒక ఉ- పిల్లలకి, భావితరాల వాళ్ళకి, ఇప్పటి వారికి వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా పెంపొందించాలి, వాళ్ళు ఎలాగ పట్టభద్రులు అవుతున్నారు, డిగ్రీలు వస్తాయి, వారితో పాటుగా ఉద్యోగ అర్హత, ఒక స్కిల్ డెవలప్మెంట్, వారు ఉద్యోగానికి వెళ్ళగానే తయారుగా ఉండి ఎస్ నేను మీకు ఎంప్లాయర్కి ఇది నేను డెలివరీ చేయగలను అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో పిల్లలు ఆ షార్ట్ కమింగ్ మేము గ్రహించి ఎంతోమంది పూర్వ విద్యార్థులు, ఎంతోమంది ఉన్నత విద్య పదవుల్లో ఉన్నవాళ్ళు, చదువుకున్నవారు అందరూ థింక్ ట్యాంక్ థింక్ ట్యాంక్ ఇది ఫార్మ్ అయ్యి ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఒక ఇనీషియల్గా లాంచ్ చేస్తూ ముందర మన పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్, నాలెడ్జ్ ఉండడం వేరండి, ఎక్స్ప్రెస్ చేయడం వేరు. అదేవిధంగా ఇవాళ ఈ కామర్స్లో పెద్ద భారీ ఎత్తున వస్తున్న టాలీ ప్రోగ్రామ్స్, ఈ ఈ సార్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అన్నీ మనకి తీసుకెళ్ళాలి. కంప్యూటర్ స్కిల్స్ ఎంతో ముఖ్యం, మీ అందరికీ తెలుసు. ఇవాళ కంప్యూటర్ వచ్చి ఇరవై ఇరవై ఏళ్ళు, పదేళ్ళు ఏ విధంగా ఉద్యోగాలు ఉంటే కంప్యూటర్లోను, ఈ ఫీల్డ్లోను, కామర్స్లోనూ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. మనం గ్లోబల్గా ఇంతే ఎదిగాం. మనం గత పది ఇరవై ఏళ్ళగా మనం జీడిపి పొజిషన్గా కూడా థర్డ్ ఫోర్త్ వచ్చాం ప్రపంచవ్యాప్తంగా. ఎన్నో అవకాశాలు వస్తాయి. అందిపుచ్చుకోవడానికి రెడీగా మన కాలేజీ పిల్లలు కూడా ఉండాలి. మనం ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఇదివరకు agriculture revolution, I T revolution, software revolution ఎలాగో ఈ స్కిల్ డెవలప్మెంట్ రెవల్యూషన్ అలాగా అది మనం సమ్హౌ క్యాచప్ చేయాలి. మన పిల్లలు ఏ విధంగా నువ్వు నష్టపోకూడదు. అమలాపురంలో కానీ ఈ చుట్టుపక్కల పిల్లలు చదువు మా మిత్రులందరూ ఎంతోమంది శ్రమించి ఏడాదికి శ్రమ వచ్చి ఈ అసోసియేషన్ ఫామ్ చేసి కాలేజీలో ఇవాళ ఇనాగ్రేట్ జరిగింది. మాకు మీ అందరి సహకారం, సపోర్టు, ఆశీర్వచనం అన్నీ కావాలి. ఎందుకంటే చాలా ఉన్నతమైన కార్యక్రమం, అంత అంత ఈజీ అయిన కార్యక్రమం కూడా కాదు, ప్రజల్లో తీసుకెళ్ళాలి.